Delhi assembly ఎన్నికలకు కేవలం 5 రోజుల ముందు ఆమ్ ఆద్మీ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు ఇవ్వలేదని 7 యాప్ ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. ఎమ్మెల్యేలు నరేష్ యాదవ్, రోహిత్ కుమార్, రాజేష్ రిషి, మదన్ లాల్, పవన్ శర్మ, భావన గౌర్, బిఎస్ జూన్ పార్టీని వీడారు. ప్రస్తుత ఎన్నికల్లో కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో రాజీనామా బాట పట్టారు. జనక్పురి నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రాజేష్ రిషి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో సహా అన్ని పదవులకు రాజీనామా చేశారు. టికెట్ నిరాకరించడంతో ఆగ్రహించిన రాజేష్ రిషి అరవింద్ కేజ్రీవాల్కు రాజీనామా లేఖ పంపారు. లేఖలో పార్టీ అవినీతిలో మునిగిపోయిందంటూ ఆరోపణలు గుప్పించారు. పార్టీ పట్ల విశ్వాసం కోల్పోయామని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని, దయచేసి రాజీనామాను ఆమోదించండి అంటూ భావన గౌర్ తన లేఖలో పేర్కొన్నారు. పార్టీ అవినీతికి పాల్పడిందని ఆరోపిస్తూ మెహ్రౌలీ ఎమ్మెల్యే నరేష్ యాదవ్ కూడా రాజీనామా చేశారు. తొలుత ఆయనకు పార్టీ టికెట్ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత ఉపసంహరించుకుంది. ఖురాన్ను అవమానించిన కేసులో యాదవ్కు పంజాబ్ కోర్టు దోషిగా నిర్ధారించింది. దీంతో ఆయనకు ఈ ఎన్నికల్లో యాప్ టికెట్ నిరాకరించింది. మరో 5 రోజుల్లో దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా గెలుపే లక్ష్యంగా అధికార యాప్, ప్రతిపక్ష బీజేపీ పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. హామీల వర్షం గుప్పిస్తూ ప్రచారాలు సాగిస్తున్నాయి. ఈ క్రమంలో 7 ఎమ్మెల్యేలు పార్టీని వీడటం ఆమ్ ఆద్మీ పార్టీకి బిగ్ షాక్ తగిలినట్లయింది.